మొన్న ఒక వీడియో చేశాను కదండీ! ఆహ్, అమ్మకి నాకు చీరలు తీసుకున్నానని. అమ్మకి ఏ చీర అయితే బావుంటది, నాకు ఏ చీర అయితే బావుంటది, మీ అందరూ చెప్పండని అడగడం జరిగింది కదండీ ఆ వీడియోలో. అయితే చాలామంది కామెంట్ చేశారు. అమ్మకి ఆ చీర ఇవ్వండనేసి. అయితే ఆ చీరే అమ్మకని ఉంచాను. ఆ చీర ఇదే. ఎక్కువ మంది ఈ చీరే అమ్మకివ్వండన్నారు. ఇది అంచున్న చీర. ఇది. ఈ చీర. అయితే ఇది అమ్మకిచ్చేస్తున్నాను. ప్లెయిన్ శారీ నన్ను తీసుకోమన్నారు. ఇది. అయితే ప్లెయిన్ శారీ మీరు చెప్పినట్టుగానే నేను తీసుకుంటున్నాను ఇది. సరేనండి, ఏదో ఒకరోజు ఆహ్, ఈ చీర కట్టుకొని అమ్మ నేను వీడియో చేస్తాము. <clears throat> చూడండి, ఏ మేకప్ లేకుండా, కనీసం మొహం కూడా కడగలేదు. బొట్టు కూడా పెట్టుకోలేదు. ఇలా ఉంటదండి నా మొహం. ఎక్కడెక్కడ గుంతలున్నాయో, ఎక్కడెక్కడ మచ్చలున్నాయో చూడండి. ఎక్కువ ఈ సైడ్ గుంతలుంటాయండి ఇలాగా. అలాగే ఇక్కడ కూడా ఉంటాయన్నమాట. హ్మ్. ఇదండి ఒరిజినల్ ఫేసు. చూసి భయపడిపోకండి. సరేనండి. చాలా వీడియోస్‌లో ఎంతో కొన్ ఎంతో కొంత కొద్దో గొప్పో మేకప్ ఉంటది. మేకప్ అంటే హెవీ మేకప్ కాదండి. నేను నేను వాడేది సన్ స్క్రీన్ ఒక్కటే. సన్ స్క్రీన్ మీద సన్ స్క్రీన్ అంటే తెల్లగొచ్చేయడానికి కాదు. బయట దుమ్ము, ధూళి, ఆహ్, సూర్య సూర్యరశ్మి నుండి కొంచెం స్కిన్‌ని కాపాడడానికి. దాని మీద ఫా ఫాండ్స్ ఉంటది అంతే. ఐబ్రో పెన్సిల్ మాత్రం కంపల్సరీగా ఉంటది చాలా వీడియోస్‌లో. ఆహ్, లిప్‌స్టిక్ లైట్‌గా ఉంటే లిప్‌స్టిక్ లైట్‌గా ఉంటది అక్కడక్కడ. అంతే అండి నేను వాడే మేకప్ అయితే. కానీ ఇవాళ అయితే నేను ఆ మేకప్ వేసుకోవాలనుకుంటున్నానండి. ఎప్పటినుంచో అనుకుంటున్నాను కానీ జరగట్లేదు. యూరప్ నుంచి తెచ్చిన మేకప్పు. మన సబ్స్క్రయిబర్ ఒకరు ఒకరొచ్చారు కదండీ ఇదివరకు యూరప్ నుంచి. ఐడియా ఉందండి? ఆ వీడియో చూసినోళ్ళకి గుర్తుంటది. అయితే తను ఆ సిస్టర్ వస్తూ, వస్తూ ఇండియాకి వస్తూ, వస్తూ ఆహ్, మేకప్ తీసుకొచ్చారనమాట. యూరప్ నుంచి తెచ్చిన మేకప్పు. అయితే అందులోనివి ఏమి యూజ్ చేయలేదు గానీ, లిప్‌స్టిక్ అయితే యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే లిప్‌స్టిక్ చాలా బాగా కనిపిస్తదండి. ఎందుకంటే ఇప్పుడు లిప్‌స్టిక్ రాసుకుంటే మధ్యాహ్నం వరకు కూడా కొంచెం ఉంటది. అలా నిలుస్తదనమాట. ఆహ్, కలర్ కూడా చాలా బావుంటది. నా స్కిన్‌కి కొంచెం సెట్ అయ్యేలాగా. అందుకోసమని అది వాడుతున్నాను గానీ మిగతా ఐటెమ్స్ ఉన్నాయి కదండీ! అప్పుడు ఆ వీడియోలో చూపిచ్చాను. కాకపోతే వేసుకుందాం, వేసుకుందాం మంచి వీడియో చేద్దాం ఆ మేకప్ వేసుకొని అనుకున్నాను కానీ, ఈలోపు నాన్నగారు కాలం చేయడం జరిగింది తర్వాత. ఇంకా అలా అలా ఆగిపోయింది. ఈరోజైతే ఆ మేకప్ చేద్దాం అనుకుంటున్నాను. ముందైతే ఆ మేకప్పు చూపిస్తాను ఏమేమి ఉన్నాయన్నది. ఇదేనండి యూరోప్ నుంచి తెచ్చిన మేకప్ బాక్సు. యూరప్ కంట్రీలో స- ఆ సిస్టర్ వచ్చేసి, అదే యూరప్ ఖండం కదండి అది, అక్కడ ఫిన్లాండ్లో ఉంటారు కదా ఆ సిస్టరు, గుర్తొచ్చారండి? తను తీసుకొచ్చారు వస్తూ వస్తూ మేకప్. అప్పుడు చూడడం చూడడం మళ్ళీ ఈ బ- ఈ బాక్స్ ఓపెన్ చేయలేదండి, అలా బీరువాలో పెట్టేసాను, అలానే ఉంది. ఒక్క లిప్స్టిక్ తప్ప, అది సింగిల్గా వచ్చిన లిప్స్టిక్. ఈ బాక్స్లో అయితే ఇవి వచ్చినాయి, ఈ క్రీము, అలాగే ఇది ఫో ఫాంట్స్, ఇవి లిప్స్టిక్లు షేడ్స్ అప్పుడు చూపించాను కదండి ఆ వీడియో చేసేటప్పుడు. ఈరోజైతే మీ పల్లెటూరు అమ్మాయి ఎలా ఎలా మేకప్ అవుద్దో చూద్దురు. ఆహా, ఇది మస్కరా. మస్కరా నాకంత పెద్దగా ఇష్టం ఉండదండి. ఇది వచ్చేసి ఐలైనర్. ఐలైనర్ యూజ్ చేస్తాను ఇవాళ, బాగుంటుందండి ఐలైనర్ రాస్తే. ఇది లిప్ లైనర్. అన్నీ ఉన్నాయి కానీ ఐబ్రో పెన్సిల్ లేదు నా దగ్గర, ఉందిలేండి నేను వాడేది. ఇవన్నీ వచ్చేసి లిప్స్టిక్లు. ఇప్పుడు ఈ షేడ్స్ అన్నీ నేను రాసుకోలేను కానీ ఆ షేడ్ చూద్దురు. ఇవన్నీ ఇది బ్రౌన్ కలర్లో ఉంది, ఇది సేమ్ ఇంచుమించు అదే కలర్. ఇది బాగా డార్క్ బ్రౌన్ ఉంది, ఇది కూడా డార్క్గానే ఉంది. నాలుగు లిప్స్టిక్లు, ఒకటి ఐలైనర్, ఒకటి మస్కరా, ఇది లిప్ లైనర్, ఇది ఫౌండేషన్ క్రీమ్, ఇది ఫాంట్స్ కాంపాక్ట్ అంటారు కదా అది, అలాగే ఉంది, ఓపెన్ చేయలేదు. సో మన వీడియోలో చూపించాను కదా, ఈ మేకప్ వేసుకొని ఆ కొత్త డ్రెస్ వేద్దాం, ఎలా ఉంటుందో చూద్దురు. సరేనండి, ఇప్పుడైతే మొహం కడుక్కొని వస్తాను. మొహం కడుగు వచ్చాక ఎలా ఉంటుందో చూద్దురు ఫేస్. లిప్స్టిక్ అయితే ఇది చూపించాను, ఏమైనా సగం అయిపోయింది ఇది. డైలీ కొంచెం కొంచెం వీడియోస్లో రాసుకోవడం. ఇదిగోండి ఫేస్ అయితే సబ్బుతో కడుక్కొని వచ్చాను శుభ్రంగా, చూడండి. ఇందాకేమో జిడ్డు మొహం. మొత్తం మేకప్ వేసాక ఎలా ఉంటుంది, అసలు ఎలా ఎలా వేస్తుంది మేకప్ మీ పల్లెటూరు అమ్మాయి చూద్దురు. ముందైతే తల తల చిక్కు తీసేద్దామండి. మేకప్ అంతా అయ్యాక హెయిర్ స్టైల్ అండి. హెయిర్ స్టైల్ ముడేసేసుకుందాము. ఇదేంటి బ్రౌన్ కలర్లో ఉంది.
కొంచెం రాసేసరికి చాలా ఎక్కువైపోయినట్టుందండి. అంటే లైట్గా రాసుకోవాలన్నమాట, దీన్ని బట్టి తెలియక కొంచెం ఎక్కువ రాసేసా. క్రీమ్ అయితే రాసుకోవడం అయిందండి. ఫాంట్స్ రాద్దాం ఇప్పుడు. ఓకే అండి, ఫాంట్స్ కూడా అయిపోయింది. మేకప్లో కష్టమైన పని ఐలైనర్ రాయడం అండి. ఐలైనర్ కూడా రాసేసానండి. ఐబ్రో పెన్సిల్ ఇది నాదేనండి, నేను నేను కొనుక్కున్నది. ముందైతే ఐబ్రోస్ని దూకుంటాను. నేను ఎక్కువ టైం మేకప్లో ఎందుట్లో తీసుకుంటానంటే ఐబ్రో పెన్సిల్ దిద్దడంలో అండి. ఎందుకంటే షేప్ అన్నది కరెక్ట్గా రావాలని. అలాగే దిద్దినా సరే మరీ అంత దిద్దినట్టు కూడా కనిపించకూడదు. అందుకోసమని ఎక్కువ టైం శ్రద్ధ తీసుకునేది ఐబ్రో పెన్సిల్ దగ్గరేనండి. ఐబ్రోస్ నల్లగా కనిపించడం అంటే నాకు చాలా ఇష్టం. ఏమీ రాయకుండా ఇవి నా ఐబ్రోస్, ఇంకా రాయలేదు నేను ఐబ్రో పెన్సిల్, ఇప్పుడు రాస్తున్నాను. అలా రాసిన తర్వాత ఒకసారి బ్రష్తో దూకుంటే బాగా కనిపిస్తుంది షేపు. అంటే ఉన్న ఐబ్రోస్ని ఇంకొంచెం బ్రైట్గా కనిపించడానికి లైట్గా ఐబ్రో పెన్సిల్, షేప్ అన్నది ఐబ్రో అన్నది బ్రైట్గా కనిపించడానికి. మనం ఐబ్రో దిద్దామంటే అది న్యాచురల్గా కనిపించాలి, మరీ ఎదు ఎదురు చూసి ఎదుట చూసే వాళ్ళకి దిద్దినట్టు కనిపించకూడదు. అందుకోసమని చాలా జాగ్రత్తగా దిద్దుతాను.
ఇది కూడా దిద్దుతాను. రెండు ఐబ్రోస్ అయితే అయిపోయినాయండి. బొట్టు లేకపోతే అసలే బాగోదండి ఫేసు. అసలు బొట్టు లేకుండా బయట తి- బయటకైతే నేను తిరగను. ఇప్పుడైతే లిప్స్టిక్. నాకు అన్నిటికంటే లిప్స్టిక్ బాగా నచ్చిందండి. ఫిన్లాండ్ నుంచి తెచ్చిన లిప్స్టిక్. లిప్స్టిక్ రాసాను. లిప్ లైనర్ లిప్ లైనర్ కూడా అందుట్లోనే వచ్చింది కదండి, బ్రౌన్ కలర్. ఓకే అండి. లాస్ట్కి హెయిర్ స్టైలు, డ్రెస్సు, ఈ రెండు చేస్తేనే అసలైన లుక్ అన్నది కనిపిస్తుంది. మేకప్ కంటే మేకప్ ముందే బాగున్నట్టు అనిపించిందండి. నాకే భయం వేస్తుంది నా ఫేస్ చూస్తుంటే. లాంగ్ లుక్లో పర్లేదు, దగ్గరకు చూస్తేనే భయం వేస్తుంది. నా మేకప్ నాకే భయం వేస్తుంది. కాటుకొక్కటి రాయలేదు. నా కళ్ళకి కాటుకి ఎందుకు అంత మంచిగా అనిపించదు. చూస్తారు కదండి లాంగ్ లుక్లో ఎలా ఉందండి లాంగ్ లుక్, పర్లేదు కదా. చూసారు కదండి లాంగ్ లుక్లో పర్లేదు, బాగానే అనిపించింది. హెయిర్ స్టైల్ అయిపోయింది, అలాగే డ్రెస్సింగ్ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి. చూడండి దగ్గరికి చూస్తేనే కొంచెం నాకు నాకే భయం వేస్తుంది. కాకపోతే లాంగ్ లుక్లో మాత్రం దూరం నుంచి బాగానే అనిపించింది. దీన్ని బట్టి నాకేమనిపించిందంటే మేకప్ క్రీము, అదే ఫౌండేషన్ క్రీము నాకు అంతగా సెట్ అవ్వదు అనిపించింది.
ఏది రాసుకున్నా సరే లైట్, అసలు ఫౌండేషన్ క్రీమే సెట్ అవ్వదు. మిగతా మేకప్ ఉంది కదా! లిప్‌స్టిక్, ఐబ్రో పెన్సిల్ ఇవేమి రాసుకున్నా లైట్ లైట్‌గా రాసుకొని వదిలేస్తేనే కొంచెం బావుంటదనిపించింది. నేను రొటీన్‌గా చేసుకునే మేకప్‌కి, ఈ మేకప్‌కి. ఆహ్, సో, వీడియో కోసం అయితే చేసుకున్నాను. అసలు నా లుక్ ఎలా ఉంటదని. ఆహ్, మేకప్ వేసుకున్నాను అంతే అండి. ఆహ్, డైలీ అయితే నేను వేసుకోలేను. ఇప్పుడు నేను స్నానం చేసేస్తాను. <laughs> ఎందుకంటే భయమేస్తుంది. నా మేకప్ చూసి నాకే భయమేస్తుంది. డ్రెస్ అయితే ఇదండి. మొన్న ఆన్‌లైన్‌లో తెప్పించాను కదా! ఆహ్, ఫస్ట్ చీరలు చూపించాను. వాటితో పాటు తెప్పించిన డ్రెస్ ఇదే. కొంచెం టైట్‌గా ఉందండి. <clears throat> యాక్చువల్‌గా అయితే ఇవి ఇక్కడ ఇలా యేసుకుంటారు. ఈ కాకపోతే నాకు అక్కడి వరకు ఇష్టం లేదు. అందుకు మామూలుగా యేసుకున్నాను. ఇదండి. లాంగ్‌లోనే బా అనిపిస్తుందండి. దగ్గరకొస్తే భయమేసేస్తుంది. చూడండి, మీకు కూడా భయమేసేస్తదిప్పుడు. <laughs> ఓకేనండి. సరేనండి. మరుంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. Bye bye.